పల్నాడు జిల్లా చిలకలూరిపేట బైపాస్ రోడ్డుపై ఈ నెల నాలుగున జరిగిన రోడ్డు ప్రమాద ఘటనకు కారకులైన ఐదుగురు సభ్యుల ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. ఈ ప్రమాద ఘటనలో ఐదుగురు విద్యార్థులు దుర్మరణం పాలయ్యారు. ట్రాక్టర్ల లోడుతో వెళ్తున్న లారీని ఆపి డ్రైవర్ వద్ద నుంచి నగదు తీసుకునేందుకు నిందితులు చేసిన ప్రయత్నంలో రోడ్డు ప్రమాదం జరిగిందని narsaraopet dsp hanumantharao తెలిపారు. నిందితుల వద్ద నుంచి కారు, ఫోన్లు స్వాధీనం చేసుకుని దర్యాప్తు చేపట్టినట్లు డీఎస్పీ తెలిపారు.
కారులో ప్రయాణిస్తున్నటువంటి వ్యక్తులు లారీకి మహీంద్రా ట్రాక్టర్స్ తీసుకుని వెళ్తున్నటువంటి ఒక కంటైనర్ లారీ, పెద్ద లోడు లారీ, ట్రాక్టర్లు ఉన్నాయి అందులో మహీంద్రా ట్రాక్టర్లు. ఆ ట్రాక్టర్లు తీసుకున్న తీసుకెళ్తున్నటువంటి కంటైనర్ లారీని వెనక నుంచి బాగా స్పీడ్గా హిట్ చేయడం జరిగింది. దాంతో అక్కడ స్పాట్లో మొత్తం నలుగురు చనిపోయారు. ఒక అతను హాస్పిటల్లో చనిపోయాడు. చనిపోయిన వాళ్ళు వచ్చేసి మేడగం రామిరెడ్డి మరియు అతని శిష్యులు. వీళ్ళంతా కూడా ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్. ఇదంతా కూడా మీ అందరికీ తెలుసు. తెలియవచ్చింది ఏంటంటే అక్కడ నేషనల్ హైవే వాళ్ళ సీసీ కెమెరాలు మనకి అవైలబుల్ అయినాయి. మహీంద్రా ట్రాక్టర్స్ని లెఫ్ట్కి తీసుకెళ్తా ఉందో అంటే వెళ్తా వెళ్తా ఫస్ట్ లైన్లో వెళ్ళి అతను సడన్గా లెఫ్ట్కి తిప్పాడు. ఎందుకు తిప్పాడు? అక్కడ తిప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? అక్కడ స్టాపింగ్ పాయింట్ కూడా లేదు కదా లారీ అని మేము వెరిఫై చేసినప్పుడు దానికంటే ముందు వెనక చూపిస్తున్న ముద్దాయిలు ప్రయాణిస్తున్నటువంటి కారు, ఆ కారులో వీళ్ళు ఆ వెనక నుంచి వచ్చి ఫాస్ట్గా వచ్చి కారుని బైపాస్ చేసి ముందుకు వచ్చేసి ఇటు సైడ్ నుంచి ఇతను వెనక కనిపిస్తున్నటువంటి దాంట్లో వెనక అతను ఏ వన్ మదమంచి వెంకట అరుంజనాయుడు, అతని అనుంగు శిష్యుడు పుల్లంశెట్టి మహేష్ అని ఈ రెండో అతను. ఈ రెండో అతను ఏం చేశాడంటే డ్రైవింగ్ ఏమో ఇతను చేస్తున్నాడు ఏ వన్ వెంకటనాయుడు. అతను డ్రైవింగ్ చేస్తామంటే ఇతను పక్కన చేయి పెట్టి ఇట్లా ఆపాడు అనమాట. ఇట్లా ఇట్లా అంటుండేసరికి ఓహో నన్ను ఏదో పక్క రమ్మంటున్నారని అతను సడన్గా ఆ మహీంద్రా ట్రాక్టర్స్ తీసుకెళ్తున్నటువంటి కంటైనర్ లారీ అతను మహారాష్ట్ర అతను డ్రైవరు, అతనికి తెలుగు కూడా రాదు సరిగా. సో అతను తిప్పడం జరిగింది. ఆ తిప్పే క్రమంలో అతను ఇంకొంచెం వీళ్ళు ఏంటంటే ఇమ్మీడియట్లీగా వాడిని ఆపాలి, వాడిని కొట్టాలి, కొట్టి ఏదైనా తీసుకుపోవాలన్న ఉద్దేశంతో ఆపినట్టు మా దర్యాప్తులో తేలింది. ఆ క్రమంలో అతనికి ఎక్కువ స్పేస్ ఇవ్వకుండా సడన్గా వీళ్ళు వెళ్ళి ముందెళ్ళి లారీ పెట్టేసి ఏడకు రా అని చెప్పి సిగ్నల్ ఇచ్చినందువలన ఆ కంటైనర్ లారీ పట్టేంత స్పేస్ లేని పరిస్థితుల్లో అతను కొంచెం స్లోగా తిప్పడం జరిగింది. మర్డర్ అంటే మర్డర్ కాని మర్డర్ అనమాట. తెలిసి ఇంటెన్షనల్గా చేశారు కాబట్టి మేము ఈ మర్డర్ కాని మర్డర్లో పెట్టడం జరుగుతుంది. వీళ్ళని ఈరోజు అరెస్ట్ చూపించడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.